Hi friends, welcome to our channel. అనన్యని ఇంటికి తీసుకురావడంతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అందరితో అలా సరదాగా గొడవలు పెడుతూ ఏదో ఒకటి చిరాకు పెడుతూ అల్లరి చేస్తూ ఉంటుంది. ఆనంద దాన్ని చూసి ఒక్కసారిగా అలా కోపంగా చూస్తూ ఉంటుంది. అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇటు పక్కన డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ టిఫిన్కి కూర్చుంటారు. శరణ్య దగ్గరుండి మరీ అందరికీ అన్నీ వడ్డిస్తూ ఉంటుంది. అనన్యకు కాంచన గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మి ఇంత గాబరా పడిపోతావు ఎందుకు, నెమ్మదిగా తినమ్మి అని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది అనన్యకు. శరణ్యకు ఫోన్ వస్తుంది. ఎవరు అని ఫోన్ మాట్లాడుతూ ఉండగా, నీ మొగుడుతో సహా నీ ఇంట్లో ఉన్న నీ ఫ్యామిలీ మొత్తం కొద్దిసేపట్లో చచ్చిపోతారు అని చెబుతూ ఉంటుంది సమీర. ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అంటూ శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎవరైతే నీకెందుకు, కానీ నేను సెట్ చేసిన పని మనిషి ఫుడ్లో మీ ఇంట్లో వాళ్ళు తినే దాంట్లో పాయిజన్ కలిపింది కాబట్టి కొద్దిసేపట్లో వాళ్ళందరూ ఆ ఫుడ్ తిని చనిపోతారు అంటూ బెదిరిస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటూ అరుస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు అని, కావాలంటే కాపాడుకో అని ఫోన్ పెట్టేస్తుంది సమీర. ఇక తర్వాత దర్శన్ అలా సాంబార్ పోసుకుంటూ ఉండగా ఒక్కసారిగా వెళ్ళి శరణ్య ఆ సాంబార్ గిన్నెని అలా తోసేస్తుంది. అందులో ఉన్న వేడి వేడి సాంబార్ అంతా కూడా మొత్తం అనన్య చేతి మీద పడిపోతుంది. కాలటంతో అనన్య గట్టి గట్టిగా అరుస్తూ గొడవ చేస్తూ ఉంటుంది. శరణ్య కావాలనే చేసిందంటూ కాంచన నిందలు వేస్తూ ఉంటుంది. ఇకప్పుడు అందరూ కూడా శరణ్యని అపార్థం చేసుకుంటారా, లేకపోతే అందరూ శరణ్యని నమ్ముతారా? ఏం జరుగుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.